ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్న రైతు మరణాలు ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. ఈ మరణాలకు ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి బాధ్యులన్నారు. కాంగ్రెస్ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు రైతు మహోత్సవాలను నిర్వహించడం సిగ్గుచేటని విమర్శించారు. సిద్దిపేట మార్కెట్ యార్డులో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని సోమవారం నాడు హరీష్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులను పరామర్శించిన అనంతరం హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. సాగునీళ్లు అందించడంలో, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడంలో, కొనుగోలు చేస్తున్న ధాన్యానికి డబ్బులు చెల్లించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా ధాన్యం కొనలేదని, రోజుల తరబడి ధాన్యం కొనుగోలు కోసం ఎదురు చూస్తూ రైతుల దయనీయ పరిస్థితుల్లో ఉన్నారని హరీష్ రావు తెలిపారు. ధాన్యం కుప్పలపైన ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
దానితో ఒక ఐదు పది లారీలు పంపరాదుకి మార్కెట్లకు ఇబ్బంది అవుతుంది. మన మన మార్కెట్లకు, పత్తి మార్కెట్లకు ఒక ఐదు పంపి నాకు మార్కెట్లకు ఇమీడియట్గా. కాదు ఏమైనా మరి నీకు ఇబ్బంది ఉందంటే నేను రోడ్డు మీద ఆర్టీఓని పెట్టాను, రోడ్డు మీద బండ్లు తెప్పించుకుంటాను. ఎవరు చెప్పలేదా? ఇంత గిట్లున్నది మీ పని. ఎన్ని లారీలు కావాలి, ఎన్ని బ్యాగులు ఉన్నాయని ఏమైనా చెప్పలేను.
ఎవరు పట్టించుకోరు సార్ వీళ్ళు.
లేదు సార్, డీటీ పొద్దున్నే ఫోన్ చేసి మా-
ఎవరు పట్టించుకున్న పాపం మీరు ఉన్నప్పుడే సరే అంటారు.
నువ్వు ఏమని నిన్నావు కదా, నువ్వు లారీ ఆఫీస్కే మాట్లాడుతున్నాను నేను.
లేదు సార్, చెప్పినాం సార్. నా నా రెండు వెహికల్స్ కూడా వచ్చినాయి సార్.
సిద్ధ
రెండు వెహికల్స్ వచ్చినాయి కూడా సార్ పొద్దున్నే.
రెండు చాలయి, ఒక ఐదు లారీలు ఇమ్మీడియట్గా పంపి ఇక్కడికి. నీకు చెప్పినామని వాళ్ళు అంటున్నారు, చెప్పలేదని నువ్వు అంటున్నావు. ఎవరిని నమ్మాలో అర్థమైతలేదు. ఒక ఐదు లారీలు పంపి ఇమ్మీడియట్ ఇక్కడికి.
మూడు వేల ఐదు వందల బస్తాలు ఉన్నాయి సార్.
మూడు వేల ఐదు వందల బస్తాలు జోకున్నాయి, నడు పంపి. ఏ బాబు ఇంకా జోకని కూడా ఉన్నాయి ఆల్రెడీ. లారీ బ్యాగులు సంచులు నింపెట్టిండ్రు కానీ జోకలే. జోకకపోతే ఇప్పుడు అవి తడిసినాయి, మళ్ళీ పోసి ఎండబోయలేరు. అవి కూడా అవసరమైతే కిలో రెండు కిలోలు ఎక్కువ పెట్టానా ఫటాఫట్ లాగుతుంది, అవి కదమైపోతాయి.
ఎండ వస్తా ఉన్నా తాగలేదు.
తీస్తారమ్మా ఇప్పుడు తీస్తా.
డిసిఎస్ఓ మేడం రెండు పర్టికులర్ మిల్స్ చెప్పేస్తే అయిపోతుంది మేడం.
నువ్వేమన్నా ఒక రెండు మూడు మిల్లకు మాట్లాడి చెప్పేయమ్మా.
ఎస్
రెండు మూడు మిల్లకు చెప్పు, పోతాయి. చూడు ఆ సంచి చూడు, ఇది ఏమవుతుందమ్మా, ఇగో మొత్తం తడిచిపోయింది, అదంతా తడిచిపోయింది.
సార్.
అది పనికి అది జల్ది తీసుకుపోయి అలా పోస్తేనే మిల్లులో ఏముంటాయి, అన్ని సంచులు తడిచినాయి, సగం పావుల మందం తడిచినాయి.
ఇది పట్టుకొని ఫోన్ చేస్తాను, టైం ఫోన్ చేస్తాను.
ఇది ఎవరమ్మా రైతు ఎవరు?
ఇది పట్టుకొని నేను ఫోన్ చేస్తాను.
పడేనా
మూడు రెండు మూడు రోజులు సార్. మొన్న అది శనివారం నాడు సాయంత్రం ఉండే ఆనాడు పెడితే అయిపోతున్నా కానీ తెల్లారి ఆదివారం
ఇవాళ సోమవారం.
శనివారం వారం పెట్టిన లారీ మేము కాంటాక్ట్ చేపిస్తే, అది కాంటాక్ట్ లారీ తెప్పిస్తే ఇలా ప్రాబ్లం ఉండదు.
ఎక్కడ నా కృష్ణ ఎక్కడ?
ఇట్లా కృష్ణ.
మాకు శనివారం అయినా లారీలు కాంట కాంట బస్తాలు పోతే మాకు ఇలా ప్రాబ్లం ఉండదు.